newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం. ఆదివాసీ కులంలో వేరే కులం వారిని చేర్పించవద్దు అంటున్న పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మండల స్టువర్ట్పేట ఆదివాసీలు. వారి మాటల్లోనే విందాం.
పాతపట్నం నియోజకవర్గం, నల్లబొందు గ్రామం, ఏఎస్కేటి పంచాయతీ. ఇక్కడ నుంచి మేము సుమారు 200 మంది బయలుదేరుతున్నాం టెక్కలి. మా ఆదివాసీలు మా క్రమశిక్షణ, మాకు మా మనుగడ కోసం మేము బయలుదేరుతున్నాం. మా ఎస్టీ వాళ్ళని ఇప్పుడు మన ఎస్టీ జాబితాల్లోకి బంతివరియాలు, వాల్మీకులకి ఇప్పుడు కంబైన్ చేస్తాం అంటున్నారు. కాబట్టి దీనికోసం మేము ఛలో టెక్కలికి వెళ్తున్నాం. చాలా జీవోలు వచ్చాయి, కానీ ప్రభుత్వంలో మారుతున్నా మా జీవనగతి మారట్లేదు. దానికే అనమాట మేము మా ఎస్టీ జాబితాలోకి వాల్మీకులకి బంతివరియాలు కలపకూడదు, చేయకూడదు. దానివల్ల మేము పోరాటం చేస్తున్నాము. ఈరోజు ఆ కార్యక్రమం దానికి సంబంధించిన కూడా మేము ఛలో టెక్కలికి వెళ్తున్నాం.